హలో అండి అందరికీ. మీరు ఎప్పుడైనా పావ్ భాజీ ట్రై చేశారా? ట్రై చేసుంటే కామెంట్లో చెప్పండి. చాలా హైజీన్గా, టేస్ట్గా, ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చండి పావ్ భాజీని. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని బటర్ వేసి దాంట్లో కట్ చేసిన ఆనియన్, పచ్చిమిర్చి వేసి బాగా వేగనివ్వాలి. దాంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మగ్గనించి దాంట్లో ఒక కప్ టమాటా ముక్కల్ని వేసి బాగా మగ్గనివ్వాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న potato, cabbage, carrot, beetroot, cauliflower, బఠానీ అన్నీ వేసి మిక్స్ చేసుకోవాలి. దాంట్లో ఒక స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, కొంచెం కసూరి మేతి, టూ స్పూన్స్ పావుబాజీ మసాలా యాడ్ చేసి బాగా మిక్స్ చేయాలి. తర్వాత కొంచెం మగ్గనివ్వాలి. తర్వాత ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసి లిడ్ పెట్టి సిక్స్ విజిల్స్ రానివ్వాలి. తరువాత మూత తీసేసి దాన్ని బాగా మెత్తగా మ్యాష్ చేసుకొని దాంట్లో కొంచెం బటర్ అను కొత్తిమీర యాడ్ చేస్తే పావుబాజీ కర్రీ రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని బటర్ వేసి దాంట్లో కొత్తిమీర, పావుబాజీ మసాలా వేసి దాని మీద బ్రెడ్ పెట్టి టోస్ట్ చేయడమే.
నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది.